హాయ్ హలో అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే లేటెస్ట్గా కొన్ని అప్డేట్స్ వచ్చాయి రైతులకి సంబంధించి. ఈ వీడియోలో రైతులకి సంబంధించి రెండు ముఖ్య అంశాల గురించి నేను డిస్కస్ చేయబోతున్నాను. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూసి స్పష్టమైన ఇన్ఫర్మేషన్ని క్లారిటీగా తెలుసుకోండి. మన ఛానల్ ద్వారా ఇలాంటి మరెన్నో రైతులకు యూస్ఫుల్ అయ్యే అప్డేట్స్ మిస్ కావద్దనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. వీలైతే మీ తోటి మిత్రులకు కూడా వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. మీ గ్రామ పంచాయతీ గ్రూప్లలో కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియజేయండి. ఫస్ట్ పాయింట్ Rythu Bandhu గురించి డిస్కస్ చేస్తాను. తెలంగాణ రాష్ట్రంలో 30వ తారీఖుకి సంబంధించి ఒక ఎకరం భూమి పట్టా కలిగిన రైతుల ఖాతాలలో Rythu Bandhu డబ్బులు అనేవి దాదాపుగా జమ కావడం జరిగింది. ఎవరికైనా జమ కాకుంటే ఒకసారి మీ అకౌంట్ని చెక్ చేసుకోండి. జమ కాలేదు అని అనిపిస్తే మాత్రం మంగళవారం నాడు జమ కావడానికి ఆస్కారం అయితే ఉంది. 31వ తారీఖు నాడు మనకి ఆదివారం అయితే వస్తుంది. జనవరి 1వ తారీఖు నాడు సోమవారం, జనవరి 1 న్యూ ఇయర్ సందర్భంగా పని దినం ఉంది కాబట్టి ఆ రోజు కూడా డబ్బులు రాకపోవచ్చు. కాబట్టి మంగళవారం నాడు మనకి మిగతా డబ్బులు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. మంగళవారం నుండి మిగతా రైతులకి ఎకరం 5 గుంటల పై చిలుకున్న రైతులకి డబ్బులు ఆ విధంగా అకౌంట్లలో జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఈరోజు ఆల్రెడీ మనం చూసుకున్నాం, ఎకరం కలిగిన చాలామంది రైతుల అకౌంట్లలో డబ్బులు పడ్డాయని చెప్పేసి రీసెంట్గా నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో చూడకుంటే చూడండి ఒకసారి. ఇక లేట్ చేయకుండా ఇంకొక సెకండ్ అంశం గురించి వచ్చేసినట్లయితే రైతు భరోసాని అప్లై చేసుకోండి. Rythu Bandhu అందుతున్నా కూడా మీరు ఖచ్చితంగా రైతు భరోసాని అప్లై చేసుకోవాలని చెప్పేసి కొందరు వ్యవసాయ అధికారులు చెప్తున్నారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 గ్యారంటీలకు సంబంధించి ఏదైతే ప్రజాపాలన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిందో ఆ ప్రజాపాలనలో రైతు భరోసాకి సంబంధించి ఒక కాలం ప్రొవైడ్ చేశారు. ఈ రైతు భరోసాకి సంబంధించిన కాలంలో కౌలు రైతుల గుర్తింపు చేయడానికి ఇది ముఖ్యంగా తోడ్పడుతుందని చెప్పేసి వ్యవసాయ అధికారులు అయితే చెప్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఖచ్చితంగా దాన్ని దరఖాస్తు చేసుకోవాలి అని చెప్పేసి ఒక అప్డేట్ వ్యవసాయ అధికారుల నుంచి అయితే రావడం జరిగింది. రైతులు, కౌలు రైతులు వివరాలు తెలుస్తాయి. సో దాన్ని మీరు రైతు భరోసా కాలంలో అప్లై చేసుకుంటే ఆ కౌలు రైతులు ఎవరు, రైతులు ఎవరు తెలవడానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పేసి అయితే ఓవరాల్గా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. దీనిపై వీలుగా ఉంటే ఒకసారి మీకు ఇక్కడ చదువుతాను వినండి. 21 లక్షల మంది కౌలుదారులు ఉన్నట్లు అంచనా వేయడం జరిగింది. ఇందులో దాదాపుగా భూమి లేని వారు 14 లక్షల మంది, అలాగే కొంత భూమి ఉండి కౌలు చేస్తున్న రైతులు 7 లక్షల మంది ఉన్నట్లుగా మీరు ఈ సందర్భంగా చూసుకోవచ్చు. అలాగే ప్రజాపాలనలో దరఖాస్తులో ప్రత్యేకంగా ఒక కాలం ప్రొవైడ్ చేశారు. సో దీని ద్వారా కౌలు రైతులు ఎవరు, అలాగే నిజమైన రైతులు ఎవరు అనేది గ్రామ సభలలో నిర్ధారణకు వస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీరు ఈ అంశాన్ని చూసుకోవచ్చు అనమాట. కాబట్టి రైతులందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. రైతు భరోసాకి సంబంధించిన కాలంలో ఖచ్చితంగా మీకు సంబంధించిన సమాచారాన్ని అందించమని చెప్పేసి వ్యవసాయ అధికారులు అయితే రైతులకి సూచన చేస్తున్నారు. మన ఛానల్ ద్వారా మీకు ఈ మంచి ఇన్ఫర్మేషన్ అందిందని అయితే భావిస్తున్నాను. నచ్చితే ఈ వీడియో నాకు లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మీ గ్రామ పంచాయతీ వాట్సాప్ గ్రూప్లో వీడియోని షేర్ చేసి మరింత మీ మిత్రులకు తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you. Have nice day. జై హింద్.